హాయ్ అండి, welcome back to my channel అండి. అసలైతే ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశాను అనమాట ఈ ఛానల్ని. ట్వంటీ ట్వంటీ టూ నవంబర్లో అయితే లాస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అప్పుడు కూడా ఏంటిది ఎగ్జామ్స్ హడావిడిలో ఉండి అప్లో అప్లోడ్ చేశాను. ఇంకా తర్వాత ఇదే అనమాట. అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నేను ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా గ్యాప్ తీసుకున్నాను. ఈ గ్యాప్లో నేను ఏం చేశానంటే ఇంకో ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. ఆ ఛానల్ నాకు మానిటైజేషన్ అయిపోయింది, శాలరీ అయితే ఇంకా తీసుకోలేదు. కాకపోతే ఏంటిదంటే ఎంత అంటే ఎన్ని రకాలుగా అసలు యూట్యూబ్లో గ్రో అవ్వాలని స్టార్ట్ చేసినా, ఎంత కష్టం ఉన్నా ఒక్క వన్ పర్సంటేజ్ అయితే హార్డ్ వర్క్ దాన్ని డామినేట్ చేయడానికి లక్ అయితే ఫేవర్ చేయాలండి. ఆ లక్ అనేది వన్ పర్సంటేజ్ లేకపోతే ninety nine percentage hard work ఉన్నా కూడా వేస్టే. నేను చెప్తున్నాను కదండి, నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. అంటే ఇంతకు ముందు నా పెద్ద పాప కడుపులో పడక ముందు నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. నాకంటూ ఒక జీతం అనేది ఉండేది. సడన్గా పిల్లలు వచ్చాక ఎంటైర్ లైఫ్ అంతా మొత్తం తలకిందులు అయిపోయింది. సడన్గా కెరీర్ ఆగిపోవడము, మనకి ఎర్నింగ్స్ అనేది స్టాప్ అయిపోవడము, అలాంటి మెంటల్ స్ట్రెస్లో ఉన్నప్పుడు నాకు ఈ యూట్యూబ్ అనేది మంచి అవకాశం లాగా అనిపించిందండి. నేననే కాదు, చాలామంది మహిళలు ఏంటంటే పెళ్ళికి ముందు వరకు చాలా బాగా చదువుతారు, కాలేజీలలో స్కూల్స్లలో అంతా టాప్ చేస్తారు, చ స్టడీస్లో బాగా హైగా ఉంటారు, కానీ జాబ్ కూడా చేస్తారు. కానీ వన్స్ పిల్లలు వచ్చిన తర్వాత చూసుకునే వాళ్ళు ఉంటే తప్ప, లేకపోతే ఆ మహిళ ఎంత స్ట్రగుల్ అవుతుంది అనేది ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. సో అందులో నేను ఒకదాన్నండి. నేను ఒకప్పుడు పెద్ద ఎంఎన్సీలో జాబ్ చేశాను. ఇంకా తర్వాత పెద్ద పాప కడుపులో పడ్డ తర్వాత రిజిగ్నేషన్ పెట్టాను. దాని తర్వాత నుంచి ఎర్నింగ్స్ అయితే ఆగిపోయాయి. ట్వంటీ ఎయిటీన్లో అయితే రిజిగ్నేషన్ పెట్టానండి. ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది నేను ఆఫీస్ మానేసి. ఆ టైంలో అంటే పెద్ద పాప పుట్టిన వన్ ఇయర్కే మళ్ళీ చిన్న పాప కూడా కడుపులో పడిందనమాట. అప్పుడు ఇంకా ఇంకా అంటే ఇంకా బాగా స్ట్రెస్ పెరిగిపోయిందనమాట. ఏంటి నేను అప్పటిదాకా ఏంటిదంటే పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు కూడా నాకు మెటర్నిటీ లీవ్లో శాలరీ వస్తుండే, అప్పుడు ఏమంత అనిపించలేదు. కానీ చిన్న పాప కూడా కడుపులో పడిన తర్వాత ఇంకా డెలివరీ అయిన తర్వాత ఒక రకమైన మెంటల్ స్ట్రెస్ అయితే వచ్చేసింది. ఇద్దరు పిల్లలు వచ్చారు, మరి నెక్స్ట్ ఏంటి, నా లైఫ్ ఏంటి, నా కెరీర్ అంతా ఆగిపోయింది, ఒక జాబ్లో. అప్పుడు కూడా యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యేదాన్ని. కానీ ఇద్దరు చిన్న పిల్లలతో అయితే నేను అంత పెద్ద ఎగ్జామ్ని ప్రిపేర్ కాలేకపోయానండి. టు బీ ఫ్రాంక్ చాలా అటెంప్ట్స్ మిస్ అయ్యాను నేను. ఏంటి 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 అనుకున్న తరుణంలో నాకైతే యూట్యూబ్ అనేది మంచి, అంటే ఒక ఒక ట్రై చేద్దాము, యూట్యూబ్లో కూడా మనీ ఎర్న్ చేయొచ్చు కదా మనలాంటి ఫేస్లో ఉన్న వాళ్ళు అని చెప్పేసి అప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశానండి. నైన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. అలాగే నా సెకండ్ ఛానల్ కూడా డ్రీమ్ ఐఏఎస్ ఫర్ బిగినర్స్ అంది. ఆ ఛానల్లో కూడా ఫోర్ థౌజండ్ మెంబర్స్ రావడానికి ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు. నా తర్వాత వచ్చిన వాళ్ళందరికీ సడన్గా అంటే లక్ అనేది ఫేవర్ చేసిందండి చాలామందికి. నాకైతే ఏనాడు నా లైఫ్లో లక్ అయితే అస్సలు అంటే అస్సలు ఫేవర్ చేయలేదు. ఎన్ని కష్టాలు పడతానో సక్సెస్ని సాధించడం కోసం అది నాకు మాత్రమే తెలుసు. ఇలాంటి ఫేస్ని చాలామంది అనుభవిస్తారండి. వాళ్ళకు వన్ పర్సంటేజ్ ఆ లక్ అనేది కలిసి రాకపోవడం వల్ల ఎప్పుడు వెనకాలనే పడి ఉంటారు. మిగతా వాళ్ళతో వీళ్ళు సమవుజ్జీలే, కానీ ఆ లక్ అనేది కొంతమందికి ఫేవర్ చేస్తుంది, మనలాంటి వాళ్ళకి ఫేవర్ చేయకపోవడం వల్ల మన ఇలా మనం ఇలా పడుంటాం అన్నమాట.
ఇంకా నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళందరూ శాలరీస్ తీసుకుంటున్నారండి. నాకైతే ఇంకా అక్కడ దాకా వెళ్తాను కానీ ఆగిపోతాను అనమాట. నాకైతే అదే అనిపిస్తుంది, నేను ఎంచుకున్న ఫీల్డ్ రాంగా లేకపోతే నేను స్టార్ట్ చేసిన థీమ్ రాంగా అని చెప్పేసి ప్రతిసారి నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటూనే ఉంటాను. ఇంకా ఒకసారి లాస్ట్ ట్రై చేద్దాము అనేసి నా సెకండ్ ఛానల్ని అయితే ప్యూర్గా స్టడీగా పెట్టేసి, స్టడీ వ్లాగ్స్ లాగా పెట్టేసి, అందులో ఇంకా స్టడీకి సంబంధించిన వీడియోస్ పెట్టేసి, నా ఈ ఫస్ట్ ఛానల్ని నా డైలీ రొటీన్ లాగా ఇందులో పెడదాము, డైలీ ఒక వీడియో లాగా కుదిరినప్పుడల్లా వీడియోస్ పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నైన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదండి, దీన్ని ఇంకా ఇలా పక్కకు పడేసే బదులు ఒక్క వీడియో పెడితే పోయేదేముందిలే అని చెప్పేసి ఇదైతే ట్రై చేస్తున్నాను. నాకు మీ అందరి సహాయ సహకారాలు కావాలండి. నా పాత సబ్స్క్రైబర్స్ అందరూ అంటే వాళ్ళకి నేను గుర్తున్నానో లేదో తెలియదు, ఇప్పటివరకైతే ఈ ఛానల్ ఒక్కసారి కూడా నా ఫేస్ అయితే రివీల్ చేయలేదండి. అలా కూడా చాలా చాలామంది చాలా రకాలుగా చెప్పారనమాట, ఫేస్ రివీల్ చేస్తేనే యూట్యూబ్లో ఇన్కమ్ వస్తుంది, అప్పుడే సబ్స్క్రైబర్స్ ఎంగేజ్ అవుతారు, అది ఇదనే చాలా చెప్పారు. నాకు ఇవన్నీ అర్థమయ్యేది కాదండి. కానీ నేనైతే ఎన్ని రకాలుగా కష్టపడాలో అన్ని రకాలుగా కష్టపడుతున్నా. ఎన్ని ఛానల్స్ అంటే అన్ని ఛానల్స్ పెట్టి ఒక్కొక్కసారి కోపం వచ్చి డిలీట్ కూడా చేసేసిన రోజులు ఉన్నాయండి. నాకు మీ అందరి సహాయ సహకారాలు కావాలి. నాలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే నా ఈ బాధ అర్థమవుతుంది. ఇద్దరు పిల్లలతో మనము జాబ్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ టైం. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నా పెద్ద పాపకు టూ ఇయర్స్ అండి, నా చిన్న పాపకు సిక్స్ మంత్స్. ఇప్పుడు అంటే ఫోర్ ఇయర్స్ తర్వాత నా పెద్ద పాపకి ఇప్పుడు సిక్స్ ఇయర్స్, నా చిన్న పాపకు ఫోర్ ఇయర్స్. చిన్న పాప ఎల్కేజీకి వెళ్తుంది, ఫస్ట్ పాప అదే పెద్ద పాప వచ్చేసి ఫస్ట్ క్లాస్కి వెళ్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు స్కూల్కి వెళ్తున్నారండి. అయినా స్కూల్కి వెళ్తున్నాక తర్వాత నైనా జాబ్ స్టార్ట్ చేయొచ్చు అంటే అది కూడా కష్టమేనండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ టైమింగ్స్, పెద్ద పాపకేమో ఫోర్ ఓ క్లాక్కి, చిన్న పాపకేమో టూ ఓ క్లాక్కి. ఇంకా ఎంత కష్టం ఉంటుంది చెప్పండి ఒక మదర్ మళ్ళీ తన కెరీర్ని స్టార్ట్ చేయాలంటే. సో అలాంటి తరుణంలో స్టార్ట్ చేశాను అనమాట ఈ ఛానల్. సో మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. ఈ వీడియో కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి వీడియోని లైక్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసి సపోర్ట్ చేయండి. నాలాంటి చాలామంది హౌస్ వైఫ్స్ ఇలాంటి సిచ్యువేషన్ని చాలా అంటే చాలా ఫేస్ చేస్తున్నారనమాట. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తాను, యూట్యూబ్లో వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అంటే చాలామంది అంటారు మంచి కెమెరా కావాలి, ట్రైపోడ్ కావాలి, మంచి ఎడిటింగ్ ఉండాలి, మంచి మంచి యాప్స్ వాడాలి, అడోబ్ ప్రీమియర్ వాడాలి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారండి. ఇలాంటి ఏమీ లేకుండా సింపుల్గా విలేజ్లో తీసిన వీడియోస్ కూడా వైరల్ అయ్యి నెలకు రెండు లక్షలు లక్ష రూపాయల జీతం తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. సో నేను కూడా నా చేతనైనంత నేను ట్రై చేస్తున్నాను, చేతగా అంతకంటే ఎక్కువనే ట్రై చేస్తున్నానండి. దయచేసి మీ అందరూ ఈ ఛానల్లో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని మనసారా ఆశిస్తున్నానండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారు, సబ్స్క్రైబ్ చేసి చూడండి. Thanks for watching అండి. Bye bye.